Man of masses N T R movie Devara total collections ని పది రోజుల్లో బన్నీ దాటేస్తాడన్నారు. అమెరికాలో బాహుబలికి బాప్ పుష్పరాజ్ అన్నారు. కట్ చేస్తే యాభై మిలియన్లు దేవుడెరుగు. దేవరలో సగం సందడి కూడా పుష్పరాజ్కి కష్టమవుతుంది. ఇంకా రిలీజ్ కాకముందే ఇంత క్లారిటీ రావడం కూడా విచిత్రమే. ప్రీ రిలీజ్ బిజినెస్ లానే ఇది ప్రీ రిలీజ్ క్లారిటీ అనుకోవాల్సి వస్తుంది. ఎక్కడైనా తగ్గరన్న పుష్పరాజ్ ఇప్పుడు యుఎస్లో తగ్గాల్సి వస్తుంది. నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అన్నాడు. నిజంగానే ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో దేవరని దాటడం కాదు, దేవర రేంజ్ని రీచ్ అయితే చాలనే పరిస్థితి వచ్చింది. ఎందుకు అంతగా యుఎస్లో పుష్ప టూకి దేవర పెద్ద శిఖరంలా ఎందుకు కనిపిస్తోంది? Take a look.
Devara రిలీజ్కి ముందు ఎంత ట్రోలింగ్కు గురైందో అంతకు మించే హైప్ కూడా క్రియేట్ అయింది. విడుదలయ్యాక వసూళ్ల వండర్స్ని క్రియేట్ చేసింది. ఓటీటీలో రెండు వారాల్లో ఆరు మిలియన్ వ్యూస్తో దుమ్ము దులిపేసింది. అలాంటి దేవర్ని యూఎస్లో మించి అది కూడా ఐదు రెట్ల వసూళ్లు రాబడతాడు పుష్పరాజ్ అన్నారు. ఇది మరీ అతి విశ్వాసమే అయినా రిలీజ్ అయ్యాకే అసలు సంగతి తెలుస్తుందన్నారు. కానీ రిలీజ్కి ముందే దేవర ముందు పుష్పరాజ్ చేతులెత్తేశాడు. యూఎస్లో ఇది క్లియర్ కట్గా తేలిపోయింది. దేవర మూవీ యూఎస్లో ప్రివ్యూ రూపంలో రికార్డులు క్రియేట్ చేసింది. ఆ రికార్డును బ్రేక్ చేయడం కాదు, కనీసం రీచ్ అవడం కూడా పుష్పరాజ్కి కష్టంగానే మారుతోంది. దేవర మూవీ ప్రివ్యూను యూఎస్లో నాలుగు వందల ఎనిమిది లొకేషన్స్లో పదకొండు వందల తొంభై ఏడు షోలేశారు. ముప్పై ఐదు వేల టికెట్లు సేల్ చేశారు. అలా నార్త్ అమెరికాలో ఈ సినిమా ఒకటి పాయింట్ ఒకటి రెండు మిలియన్లు అంటే పదకొండు లక్షల ఇరవై వేల డాలర్లు కేవలం ప్రివ్యూకే రాబట్టింది. ఇది ఇండియన్ కరెన్సీలో తొమ్మిది కోట్లతో సమానం. అంటే ఉత్తర అమెరికాలో రిలీజ్కి ముందు ఒకే ఒక్క షోకి తొమ్మిది కోట్లు రాబట్టడం అంటే రికార్డే కదా. కానీ ఆ రికార్డుని బ్రేక్ చేయడం కాదు, అందులో సగం కూడా పుష్పరాజ్కి కుదిరేలా లేదు. ఎక్కడెలా ఉన్నా నార్త్ అమెరికాలో దేవర్ని పుష్ప టూ టచ్ చేసేలా లేదు. ఎందుకంటే ఉత్తర అమెరికాలో ఎనిమిది వందల డెబ్బై ఒక్క లొకేషన్స్లో మూడు వేల మూడు వందల ఒక్క షోలు ప్రివ్యూ రూపంలో పుష్పరాజ్ సందడి చేయబోతున్నాడు. అంటే దేవరతో పోలిస్తే డబుల్ షోలు వేస్తున్నారు. అలా అయితే డబుల్ అమౌంట్ రావాలి. కానీ ముప్పై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు వేల టికెట్లు సేల్ అయినా ఓవరాల్గా చూస్తే పుష్ప టూ ప్రివ్యూ కలెక్షన్స్ దేవరని రీచ్ కావట్లేదు. దేవర కంటే ఎక్కువ లొకేషన్స్లో ఎక్కువ షోలు వేసి ఎక్కువ టికెట్లు సేల్ చేసినా పుష్ప టూ మూవీ ప్రివ్యూ షోకి ఒక మిలియన్ వసూళ్లే రాబట్టింది. ఈ అడ్వాన్స్ మొత్తం చూస్తే ఎనిమిది కోట్ల లోపే ఉంది. ఇదే ఇప్పుడు యూఎస్లో ఎన్టీఆర్ ఫ్యాన్స్కి కిక్ ఇస్తోంది.